బ్యాంకుల్లో కొత్తగా నియామకాలు చేపట్టకపోవడం వల్ల ఇప్పటికే పనిచేస్తున్న ఉద్యోగులపై ఒత్తిడి పెరుగుతుందని UFBU Nalgonda జిల్లా కన్వీనర్ కత్తుల ఈశ్వర్ కుమార్ అన్నారు. బ్యాంకుల్లోని అన్ని క్యాడర్లలో కొత్తగా నియామకాలు చేపడితే ఉద్యోగులపై ఒత్తిడి తగ్గి బ్యాంకుల పనితీరు మెరుగుపడుతుందని అన్నారు. United Forum of Bank Union ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా UFBU Nalgonda జిల్లా కన్వీనర్ కత్తుల ఈశ్వర్ కుమార్ మాట్లాడుతూ బ్యాంకు ఉద్యోగులు చాలా కాలంగా కోరుతున్న 5 రోజుల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలని కోరారు. గత కొంతకాలంగా బ్యాంకు ఉద్యోగులపై కస్టమర్లు దురుసుగా ప్రవర్తిస్తున్నారని, కొన్నిసార్లు దాడులు చేస్తున్నారని, వాటిని తగ్గించే విధంగా ప్రభుత్వ విధానాలు ఉండాలని, ఉద్యోగులకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. బ్యాంకులలో ఉన్న బోర్డులలో వర్క్ ఆఫీసర్లకు సంబంధించి డైరెక్టర్స్ ఉండాలని, ఐబీఏతో పెండింగ్లో ఉన్న రెసిడ్యువల్ ఇష్యూస్ని వెంటనే సెటిల్ చేయాలని కోరారు. బ్యాంకు ఉద్యోగులకు ఇచ్చే గ్రాట్యుటీ అమౌంట్ని 25 లక్షలకు పెంచాలని, దానిపై ఆదాయ పన్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. బ్యాంకు ఉద్యోగులకు ఇస్తున్న రుణాలపై రిబేటుగా వస్తున్న వడ్డీపై ట్యాక్స్ని బ్యాంకులే భరించాలని కోరారు. బ్యాంకులలో ఉన్న పనులను కాంట్రాక్టు పరం చేయవద్దని, అవుట్సోర్సింగ్ కింద ఉద్యోగులను నియమించవద్దని, కార్మిక ప్రజా వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో UFBU నాయకులు సుమన్, శ్రామిక్, రాజేశ్వర్ రెడ్డి, సతీష్ రెడ్డి, యాదయ్య, రాజీవ్, రాజు, ప్రవీణ్, నరసింహ, రియాజ్, పాషా, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
United Forum of Banks Union Zindabad.
United Forum of Banks Union తరఫున మన ఈ నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో అన్ని బ్యాంకుల యూనియన్లు ఇక్కడ సమావేశమై మా యొక్క నిరసనను ఇక్కడ తెలియజేస్తున్నాం. మా యొక్క సంఘం United Forum of Banks Union పిలుపు మేరకు ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ రంగ సంస్థలలో నియామకాలు, వివిధ హోదాల్లో నియామకాలు చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా పని ఒత్తిడి భారంగా ఐబీఐ ఇచ్చిన హామీ మేరకు 5 రోజుల పని దినాలకు పరిమితం అయ్యే విధంగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించుకునేలాగా మాకు అవకాశం కల్పించాలని, మరియు ఐడిబిఐ బ్యాంకులో 51% పెంచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని దాన్ని ప్రైవేటైజ్ చేయడం మానుకొని ప్రభుత్వం యొక్క చర్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము ఈ యొక్క డిమాండ్స్లో ప్రధానంగా తెలియజేస్తున్నాం. మునుముందు మేము మార్చి 23, 24వ తారీఖు నాడు చేపట్టబోయే దేశవ్యాప్త సమ్మెను కూడా ఇదే విధంగా కొనసాగిస్తూ ప్రభుత్వం దిగి వచ్చేలాగా మేము నియామకాలు చేసే విధంగా మా హక్కులని సాధించుకునేంత వరకు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నైనా మున్ముందు చేస్తామని చెప్పేసి UFBU forum తరఫున మేము తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ప్రభుత్వ రంగ బ్యాంకులలో నియామకాలు ఉన్నాయో ప్రైవేట్ రంగ బ్యాంకులతో పోల్చుకుంటే చాలా తగ్గిపోయింది. ఈరోజు బ్యాంకులు అధిక స్థాయిలో ఉన్నది ప్రైవేట్ ప్రభుత్వ రంగ బ్యాంకులు అయితే ప్రైవేట్ బ్యాంకులు కొంచెం ఉన్న స్టాఫ్ చూస్తే రెండు సమానంగా వచ్చింది. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్కీమ్స్ ఉన్నా కూడా బ్యాంక్ UFBU కింద ఉన్న అన్ని బ్యాంకులు కూడా ప్రభుత్వాన్ని తరపున ఏ స్కీమ్స్ వచ్చినా కూడా ముందుకు తీసుకుపోతున్నాయి. ఈరోజు ప్రజలలో చిన్న చిన్న పేదవానికి కూడా లోన్లు వస్తున్నాయంటే ఈ ప్రభుత్వ రంగ బ్యాంకుల వల్ల సాధ్యం అవుతుంది. ఇలాంటి ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని ప్రభుత్వం చిన్న చూపు చూసి మాకు ఏదైతే న్యాయంగా ఉన్న డిమాండ్లన్నీ కూడా దూరం చేయడం జరుగుతుంది. మరియు కాంట్రాక్ట్ బేస్లో ప్రతి పద్ధతిలో కూడా ప్రతిసారి కూడా కాంట్రాక్ట్ బేస్ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేయడం జరుగుతుంది. దానివల్ల పర్మనెంట్ స్టాఫ్ తగ్గిపోవడం జరుగుతుంది. ఇలాంటి చర్యలన్నింటినీ మేము ఖండిస్తున్నాం. మాకు UFBU ఒక దినచర్య ఇచ్చింది. ఒక ఎజెండా ప్రోగ్రాం ప్రకారం మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా సక్సెస్ చేసుకొని ఖచ్చితంగా ఏదైతే మా బ్యాంకర్ల మీద జరుగుతున్న కుట్రకు మేము తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా మేము సక్సెస్ అవుతామని తెలియజేసుకున్నాం.
యూనిట్ ఫోరం బ్యాంక్ యూనియన్ తరఫున అన్ని బ్యాంకుల వాళ్ళ అందరం కలిసి క్లాక్ టవర్ సెంటర్లో మా యొక్క డిమాండ్లకు సెంట్రల్ గవర్నమెంట్ సరి అయిన దాంట్లో సమాధానం చెప్పకపోవడం వల్ల మేము ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. ముఖ్యంగా 5 రోజుల బ్యాంకింగ్, 5 డేస్ బ్యాంకింగ్ ఇస్తా అని చెప్పి వెనక్కి తగ్గింది. అట్లాగే రిక్రూట్మెంట్ లేదు. బ్యాంకింగ్లో వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉన్న స్టాఫ్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే టెంపరవరీ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి అవుట్సోర్సింగ్ వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని కోరుతున్నాము. ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేర్చే వరకు ఇట్లానే మేము నిరసన తెలియజేస్తామని కోరుతున్నాము.
కొన్ని డిమాండ్స్ ఉన్నాయి మావి. అవుట్ సోర్సింగ్ చేస్తున్నారు జాబ్స్ అన్ని, తర్వాత ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఈ రోజున తెలుసు కదా, ప్రైవేట్ బ్యాంక్స్కి వెళ్తే బ్యారికేడ్స్ కట్టి కరెక్ట్గా లైన్లో నిలబడి మనకి అంటే నార్మల్ ఒక పూర్ పర్సన్ లేకపోతే వాళ్ళు వెళ్తే వాళ్ళకి సర్వీసెస్ ఎంత మంచిగా అందుతున్నాయో మనందరికీ తెలుసు. ఒక రైతుకి కానీ ఇవి కానీ నేషనలైజ్డ్ బ్యాంక్స్ అయితే వాళ్ళకి సర్వీసెస్ అనేవి ప్రాంప్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి ప్రైవేట్ బ్యాంక్స్తో పోలిస్తే మనం. అండ్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవి ఇంప్లిమెంట్ కావాలన్నా కానీ మనకి నేషనలైజ్డ్ బ్యాంక్స్లోనే ఎక్కువ ఇంప్లిమెంట్ అవుతుంది. అండ్ గవర్నమెంట్ కూడా ప్రెషరైజ్ చేయడం కూడా నేషనలైజ్డ్ బ్యాంక్స్కి ఎక్కువ అప్పచెప్తుంది, ఎందుకంటే వాళ్ళైతే బాధ్యతగా చేస్తారు అని చెప్పి. అండ్ అవుట్సోర్సింగ్ అనేది ఈ కాన్సెప్ట్ వస్తుంది మనకి బాగా. అవుట్సోర్సింగ్ వల్ల ఏంటి నష్టం? అవుట్సోర్సింగ్ వల్ల ఏంటి నష్టము అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి సరే ఒక పర్మనెంట్ ఎంప్లాయీకి ఉన్నంత బాధ్యత ఉండదు, వాళ్ళ మీద లయబిలిటీ ఉండదు. ఏదైనా ఫ్రాడ్స్ అవ్వడము, ఆ ఫ్రాడ్స్ అవ్వడం వల్ల ఆ పర్సన్ వెళ్ళిపోవడము, ఆ డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోవడము అలా అవుతుంది. అదే ఒక పర్మనెంట్ ఎంప్లాయీ అయితే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళ PF pension అన్నీ ఉంటాయి. తద్వారా దాని ద్వారా వాళ్ళు రికవరీ అనేది చేసేస్తారనమాట. సో ఇవన్నీ మా డిమాండ్స్ అండి. 5 డే బ్యాంకింగ్ కూడా మా డిమాండ్స్. మేము అందరం కలిసి ఈ మార్చ్లో 24th 25th అన్ని బ్యాంక్స్ కలిసి స్ట్రైక్ చేయబోతున్నాయి ఈ ఇష్యూస్ మీదని. సెంట్రల్ గవర్నమెంట్కి మేమందరము ఇవన్నీ పెట్టబోతున్నాము, ఈ డిమాండ్స్ అన్నీ పెట్టబోతున్నాము. ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి.